సహదేవుడు చాలా కోపం మీద ఉన్నాడు. ఎందుకంటే శకుని జూదం విషయంలో ఆ ఘట్టం మొత్తంలో ఇంత దారుణం జరగడానికి కారణమే శకుని అనమాట. శకునిని ఫస్ట్ టార్గెట్ చేసిన సహదేవుడు తనతో ఉన్న కొడుకుని చంపేశాడు, ఉలూకుడిని. శకునికి చాలా బాధ, కోపం, ఉక్రోషం వచ్చి సహదేవుడి రథాన్ని విరక్కొట్టేస్తాడు.
హ్మ్.
రథాన్ని విరక్కొట్టినా సరే సహదేవుడు ఊరుకోడనమాట. బల్లెం తీసుకొని అతనితో యుద్ధం చేస్తూ అతని రథాన్ని మొత్తాన్ని విరక్కొట్టేసి శకునిని అస్త్రాలు లేని వాడిని చేసేస్తాడు. అస్త్రాలన్నీ ఉండవు, రథసారథి చనిపోతాడు, గుర్రాలు చనిపోతాయి, అన్నీ చనిపోయిన తర్వాత శకుని దగ్గరికి వచ్చి సహదేవుడు, మూర్ఖుడా, నీకున్న ఈ బుద్ధి ఏదైతే ఉందో దానివల్ల ఎంతో నష్టం జరిగింది చూడు, ఎంతమంది ప్రాణాలు పోయాయో చూడు, నువ్వు జూదం విషయంలో మమ్మల్ని చూసి నవ్వావు మేము ఓడిపోయినప్పుడు, మాకు జరిగిన అవమానాలన్నిటికీ నువ్వే కారణం, ఈరోజు నిన్ను చంపి నా మనసును శాంతింపపరుచుకుంటాను అని చెప్పి ఆ బల్లాన్ని ఇలా విసిరితే డైరెక్ట్గా శకుని గుండెల్లో దిగుతుంది. అలా శకుని ఉలూకుడు చనిపోతాడు.